అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఫిబ్రవరి 2వ వారం నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా పీఎం కిసాన్ 19వ విడత కింద మొత్తానికి పీఎం కిసాన్ కింద ఒకేసారి 10,000 రూపాయలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు కూడా సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు వస్తాయి, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, తప్పకుండా షేర్ చేయాలి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 18 విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక 19వ విడత డబ్బులను ఫిబ్రవరి 2వ వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఒకేసారి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా 10,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఇంకా ఎవరైనా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే సరైన ధృవపత్రాలతో, సరైన పత్రాలతో, మీ యొక్క సరైనటువంటి ఫోన్ నెంబర్తో మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకుని పీఎం కిసాన్ సాయాన్ని మీరు పొందవచ్చు. ఇక అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ సహాయంతో వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ కూడా పూర్తి చేయాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు NPCI link, Aadhaar, phone number link అయ్యిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నవారికి ఫిబ్రవరి 2వ వారంలో వచ్చేటువంటి పీఎం కిసాన్ సాయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్లో ఉచితంగా ఎప్పటికప్పుడు తెలుసుకోండి.